ద్వారా వచ్చే ఆదాయం మీద కొర- కోత పడుతుంది ఇలా అప్పులు పెరిగిపోతా ఉంటే కాక చెప్పినట్టు.
జ- ఆదాయం మీద కోత ఎందుకు పెరుగుతుందంటే, నేను అనేది జీఎస్టీ మీద ఆదాయం మీద కోత ఎందుకు పెరుగుతుందంటే కొనే ఇది లేకపోవడం వల్ల, దీనివల్ల కాదు,
మనకొచ్చే ఆదాయం రిటర్న్ రిటర్న్. హుహు. అప్పులు చేయడం వల్ల కాదు.
అప్పులు చేయడం వల్ల కాదు.
హ్మ్.
అప్పులు చేయడం అనే దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మిస్టరీగా కనబడుతుంది అలా, అప్పు చేసి ఎవరికి ఇస్తున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు, అది ఇక్కడ తేలట్లా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలకన్నా వెళ్ళాలా, మౌలిక వస్తువులకన్నా వెళ్ళాలా, దేనికి వెళ్తున్నాయి?
అవును. హ్మ్.
రోడ్ల మీద గుంతల మీద మట్టి పోస్తున్నారు తప్పించి రోడ్లు వేయట్లేదు, పోనీ దానికి ఖర్చు పెడుతున్నారు అనుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే కనుక ఒక బిల్డింగ్లు ఏం కట్టట్లేదు.
హ్మ్.
ఇప్పుడు విషయ మన రాజధానిలో కట్టే అవి సపరేట్, అది అది సపరేట్గా హడ్కోను ఈ ఫండింగ్ అవన్నీ ఉన్నాయి కదా, దాని మీద నుంచి వస్తున్న లోనే కదా.
అవును. హ్మ్. సెపరేట్ ఫండ్ అది. హ్మ్. ఆ ఫండింగ్ వేరు. హ్మ్. హ్మ్.
పోనీ అది కూడా యాడ్ చేసుకున్న అది మొత్తం కలిపితే ఐదు వేల కోట్లే కదా. ఇన్ని వే ఇప్పుడేది ఇప్పటికి ఇచ్చిందని చెప్పింది, మొన్న ఏడున్నర వేల కోట్లు ఎంతో ఇప్పుడు శాంక్షన్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ తప్పించి కన్స్ట్రక్షన్స్ ఏముంటుంది ఇంకా, ఎక్కడికి పోతున్నాయి డబ్బులు అనేటటువంటి దాన్ని మామూలుగా అదే కనుక jagan ఉంటే ఈ లెక్క అంతా పీకి వీళ్ళు చెప్పేవాళ్ళు మిగతా మీడియా.
హ్మ్. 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 అవును. అవును.
ఇప్పుడు బాబు కాబట్టి అదంతా లెక్క చెప్పరు, జస్ట్ ఆ మాత్రం రాసినందుకు అభినందించాలి.
హ్మ్. హ్మ్. అంటే పీఏసీ చైర్మన్ ఎవరో ఉంటారు కదా! ఆయన అడుగుతారేమో లెక్కలు ఇవన్నీ.
అవును, పిఎస్సి చైర్మన్ కూడా వీళ్ళనే పెట్టుకున్నాడు.
వీళ్ళనే పెట్టారు. అవును. మొన్నటి వరకు ఈయనే ఉండేవారనుకుంటా.
మామూలుగా ఇదివరకు పయ్యావుల కేసు ఉండేవాడు, అప్పుడు అడగడానికి వీలుండేది.
ఆ పయ్యావుల కేశవ్‌గా వైసీపీ టైంలో. హ్మ్.
ఇప్పుడు అది కూడా కావాలని వీళ్ళనే పెట్టుకున్నారు కాబట్టి ఇంకా నో ఆప్షన్, బయటికి వచ్చేది లేదు.
హ్మ్. అప్పుడు ఒకప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఉన్నట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ మార్చేసారు. కానీ అంటే ఇది రేపు పొద్దున్న ప్రజల మీదైనా సరే భారం. గతంలో వీళ్ళు అప్పుడే మనిషి మీద.